నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో వైఎస్సార్సీపీ నిర్వహించిన సామాజిక సాధికార బస్సు యాత్ర భారీ జనసందోహం మధ్య విజయవంతంగా ముగిసింది. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన సామాజిక సామాజిక సాధికార బస్సు యాత్రలో డిప్యూటీ సీఎం నారాయణస్వామి, రాజ్యసభ సభ్యులు Beeda Mastan Rao, Tirupati M P Gurumurthy, Nellore mayor Potluru Sravanthi, Y S R C P minority cell రాష్ట్ర అధ్యక్షుడు కరీముల్లా, సర్వేపల్లి నియోజకవర్గం పరిశీలకురాలు పుష్పలతారెడ్డి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. స్థానిక వాణిహాల్ సెంటర్ నుండి బయలుదేరిన బస్సు యాత్ర ముత్తుకూరు ప్రధాన కూడలి వరకు సాగింది. మేళతాళాలు, హారతులు, బాణాసంచా వెలుగుల మధ్య వైఎస్సార్సీపీ శ్రేణులు, స్థానిక మహిళలు మంత్రులకు, ఎంపీలకు తదితర నాయకులకు ఘన స్వాగతం పలికారు. అనంతరం డిప్యూటీ సీఎం, రాజ్యసభ సభ్యుడు, ఎంపీ, మేయర్ తదితరులు వైఎస్సార్సీపీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి ఎస్సీ, ఎస్టీ, బీసీలు మరియు మైనారిటీల రాజ్యాధికారం కోసం చేసిన కృషి గురించి వివరించారు. అనంతరం మంత్రి గోవర్ధన్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి నియోజకవర్గంలోని ఐదు మండలాల వైఎస్సార్సీపీ అధ్యక్షులు, ఎంపీపీలు, జెడ్పీటీసీ సభ్యులు, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, పలువురు ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఆంధ్రప్రదేశ్లోనే నా నమ్మకం జగనన్న అంటే మన మన సర్వేపల్లి నియోజకవర్గంలో నా నమ్మకం మా ఆత్మీయుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అని మీరు చెప్తూ ఉంటే ఇదే వారి గెలుపుకి ఇది ఒక పూల బాట. ఇప్పుడే మన ఎస్టీ సోదరి నిజంగా నాకు చాలా సంతోషంగా మాట్లాడినప్పుడు, దయచేసి ఇక్కడ ప్రెస్ వాళ్ళు కూడా చెప్తున్నాను, ఇక్కడ చూడండి, చంద్రబాబు నియమం ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని స్టేజ్ పైన కూర్చొని పెట్టి మాట్లాడే స్వతంత్రం ఇచ్చినటువంటి డెబ్బై ఏడు సంవత్సరాల్లో నిజమైన మన స్వతంత్రం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి వచ్చిందంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారి విషయమైన మాత్రమే చెప్తున్నాను. దానికి తోడు నీడగా మా గోవర్ధన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం, ఆయన పైన ఉన్న ఆప్యాయత మీరందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా చాలా చక్కగా మాట్లాడాడు బీసీల గురించి. నేను ఆశ్చర్యపోయినా, ఆయనతో కూడా నాలుగైదు నియోజకవర్గాల్లో పోయినా, కానీ ఇంత చక్కగా ఇంత చరిత్ర తెలిసి బీసీల కోసం ఇంత పాటు పట్టేది కృష్ణయ్య అనుకున్నానే కానీ నేను ఈరోజు బీద మస్తాన్ గారు నీకు పాదాభివందనాలు. నిజంగా కూడా నాకు చాలా ఆశ్చర్యం ఉన్నది. మా ఎస్టీ సోదరి మాట్లాడినప్పుడు ఆమెకి నిజంగా హృదయపూర్వకంగా ఆశీర్వదించాను. మా సోదరుడు చిన్న వయసు అందరిలో అభిమానవంతుడు మా ఎంపీ గారికి, మైనారిటీ ఆఫీసర్లు మాట తప్పితే మాట తప్పనివాడు, మడమ తిప్పనివాడు జగన్మోహన్ రెడ్డి అంటే నాకు తెలిసి ఆయన రెండో వ్యక్తిగా మాట మాట ఇస్తే మడమ తప్పిన వ్యక్తి గోవర్ధన్ రెడ్డి గారిని ఎందుకు చెప్తున్నానంటే, నేను సత్యవేడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్లీజ్, ఇప్పుడు మనకు అరుపులు కాదు కావాల్సింది, మళ్ళీ అరవండి, మళ్ళీ మీ హృదయంలో పెట్టుకోండి. ఓటు ఒక్కటి కూడా మిస్ కాకుండా జగనన్నకి ఫ్యాన్ గుర్తంటే అది గోవర్ధన్ రెడ్డి ఫ్యాన్ గుర్తని వేయండి. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పెళ్లకూరు మండలంలో ఏ సబ్ ఏ జిల్లా పరిషత్ చైర్మన్ కూడా తిరగలా. ఒకరోజు నేను వచ్చి రిక్వెస్ట్ చేసుకున్నా, సార్ మాది బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నియోజకవర్గం, మీరు ఒక తూరి వచ్చి తిరిగితే బాగుంటుందంటే నిజంగా గోవర్ధన్ రెడ్డి గారు తిరిగి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎక్కువగా ఉండరు, గ్రామ గ్రామానికి నేనేమడిగితే అది చేసినటువంటి మాట మాట తప్పని వ్యక్తి మన గోవర్ధన్ రెడ్డి గారు కూడా మరి ఒక తూరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా బీరమస్తాన్ గారు కూడా ఆయన చంద్రబాబు చెప్పినప్పుడు ఎస్సీని రెండుగా విడదీసినప్పుడు నీ బుద్ధి నీ జ్ఞానం ఎక్కడికి పోయింది ఆ పేపర్ రాసేటప్పుడు? ఎస్సీని ఎస్సీలుగా పుడతారని ఒక ముఖ్యమంత్రి చెప్పొచ్చునని ఆ రోజు నువ్వు చంద్రబాబుని హెచ్చరించుంటే మళ్ళీ నీ క్యాబినెట్లో ఉండేవాళ్ళు ఆ చింతమనేని ప్రభాకర్ వాడు అతను ఏం చింతమనేని ప్రభాకర్ ఏం మాట్లాడినాడంటే, అయ్యా ఎస్సీలు తెలుగుదేశం వాడు ఎప్పుడైతే చంద్రబాబు ఈ మాట అన్నాడో చింతమనేని కూడా ఏం మాట్లాడినాడంటే, ఎస్సీలకి చదువెందుకు, కూలీ చేసుకుంటారా, మీకు చదువు ఎందుకురా, మీరు మీకు రాజ్యాలు ఎందుకురా అని మాట్లాడినట్టే దానికి కూడా జవాబు చెప్పలా. మళ్ళీ ఆదినారాయణ రెడ్డి గారు మన పార్టీలో గెలిచి జగనన్న గాల్లో గెలిచి వెళ్ళిపోతే ఆ మహానుభావుడు మాట్లాడినాడు, మీకు గుడ్లు ఉతుకున్నది బాగాలేదు, మీరు శుభ్రత లేదని మాట్లాడితే ఎస్సీని ఎంత కించపరిచాడో అదేవిధంగా మీకందరికీ కూడా నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఎస్సీలు అంటేనే ఓటుకున్న ఎస్సీలు అందరూ కూడా ఎవరు గెలవాలన్నా ఎస్సీ ఎస్టీ బీసీలు ఓటేస్తేనే గెలుస్తారు. కానీ చంద్రబాబు ఎస్సీలకే కాదు శత్రువు, ఎస్టీలకి శత్రువే, బీసీలకి శత్రువే, మైనారిటీకి శత్రువే. అందుకని మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. పది మనకు ఇరవై ఐదు ఇప్పుడే చెప్పాడు ఆయన, దాంట్లో పది వచ్చి బీసీలకి ఇచ్చాడు, ఐదు వచ్చి ఎస్సీలకి ఇచ్చాడు, ఒకటి ఎస్టీకి, ఒకటి మైనారిటీకి.
ఈ విధంగా ఇచ్చుకుంటూ పోయి ఆయన రాజకీయ సమానత్వాన్ని కూడా తీసుకొని వచ్చాడు. ఆ సమానత్వంలోనే మాకు భిక్ష పెట్టినటువంటి మా ఉప ముఖ్యమంత్రులు ఐదు మంది మేము వచ్చాము. ఈరోజు మేము తల ఎత్తుకొని తిరిగే శక్తి ఇచ్చినటువంటి జగనన్నకి ఎస్సీ కమ్యూనిటీ మొత్తం, ఎందుకంటే ఒక్క తూరి ఆలోచించండి, అంబేద్కర్ చట్టాలు రాశాడు. అంబేద్కర్ యొక్క ఆశయాల్ని తూచా తప్పక జగనన్న విద్యావంతులు కావాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, పేద వర్గానికి సంబంధించిన అన్ని జాతులు కూడా విద్యావంతులు కావాలి. నేను పేదవాళ్ళ గురించి చెప్తున్నాను, పేదవాడే నా దైవం, పేదవాళ్ళ అభివృద్ధి నా అభివృద్ధి అని జగనన్న తీసుకుంటూ ఎన్ని నవరత్నాలు తీసుకుని ఏ విధంగా తీసుకుంటూ ఒక తూరి ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నా. ఇంకా బీసీలు అంటున్నారు, చంద్రబాబు రామారావు బీసీలని అసలు నీ పార్టీ కాదు తెలుగుదేశం పార్టీ. రామారావు కష్టపడి రామారావు కోసం ప్రజలంతా ఆ రామారావుని ముఖ్యమంత్రి చేస్తే పిల్లనిచ్చిన మామని వెన్నుపోటు పొడిచి ఆయనకి సావు కా సావుకు కారకుడయ్యి నువ్వు వెన్నుపోటు దారుడిగా ఔరంగజేబు తమ్ముడిగా ఈరోజు నువ్వు పని చేస్తున్నావు. నీ పని అంతా, నీ నీ బాధంతా కేవలం పదవి కోసం దాహం, ధనదాహం, పదవి దాహం, భూ కబ్జాలకి సపోర్ట్ చేసే దాహం తప్ప నువ్వు పేదవాళ్ళ గురించి ఎప్పుడైనా ఆలోచించినావా? ఈరోజు నూట డెబ్బై ఐదు మంది బి మనకు ఎమ్మెల్యే సీట్లుంటే నలభై ఐదు సీట్లు బీసీలకు ఇచ్చారు. అన్ని రకాల కులాలకి, వడ్డీకి కానీ కంసలకు కానీ అదేవిధంగా చేనేత గారికి కానీ ఒక్కొక్కరికి రెండు రెండు ఎమ్మెల్సీ సీట్లు ఇచ్చారు. ఎప్పుడైనా చంద్రబాబుని ఇచ్చినవా? అన్న చెప్పినట్టు రాజ్యసభ బీసీలు బీసీలు అంటావు, నా యాదవులు అంటావు. ఏ రోజున నువ్వు ఒక యాదవుని ఒక బీసీని నువ్వు రాజ్యసభకు పంపించావా? ఈరోజు నలుగురు బీసీలని రాజ్యసభకు పంపించాడు. ఎన్ని కార్పొరేషన్లు బీసీలకు ఇస్తున్నాడు. వారినంతా కూడా ఒక్క తూరి ఆలోచించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ మైనారిటీ.
ప్రతిస్పందన ఈరోజు నిజంగా జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి, అదేవిధంగా హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మన కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని చేసుకోవడానికి ఈరోజు మీలో ఎంత పట్టుదల ఉందనేది ఇప్పుడు కళ్ళారా చూశాం. ఇందాక సోదరుడు తిరుపతి ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మా కనుచూపు నా కనుచూపు తగ్గిందా లేకపోతే అంతకంటే దాటి ఈ జనాభా ఉన్నారా అనే విధంగా ఈరోజు మన ఒక చిన్న గ్రామం ముత్తుకూరు పంచాయతీ ఇది. అటువంటి ఈ పంచాయతీ చిన్న గ్రామంలోనే ఇన్ని వేల మంది ఈరోజు ముఖ్యమంత్రిగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ చేయాలని చెప్పి ఒక పట్టుదలతో వచ్చినటువంటి మీ అందరికీ, అదేవిధంగా పెద్దలు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, నేను గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు సారు జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నారు. అప్పుడు మేము వేరే వేరే పార్టీలు అయినా కూడా మా ఊరికి వచ్చి మా ఇసుకపల్లి గ్రామంలో, నేను కూడా మీ మాదిరిగా తీర ప్రాంతం ఇసుకపల్లి, ఇటు నుంచి నేరుగా పోతే సముద్రంలో మా ఇసుకపల్లి వస్తుంది. అక్కడికి వచ్చి ఎన్నో శంకుస్థాపనలు, అభివృద్ధి కార్యక్రమాలు సహకరించినందుకు ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి ఈరోజు ఈ సామాజిక యాత్రకి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మా అన్నగారు ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారాయణ స్వామి అన్న, ఆయన అంటే నాకు ఎప్పుడు కూడా ప్రత్యేకమైనటువంటి గౌరవం. ఆయన నిజంగా సామాజిక న్యాయానికి ప్రతిరూపం. అదేవిధంగా యువకుడు డాక్టర్ గురుమూర్తి గారు, ఆయనకి మీ ఆశీస్సులు మెండుకు కావాలి. ఎందువల్లంటే మన ముత్తుకూరులో అత్యధిక మెజారిటీ వస్తే రేపు ఆయన ఎంపీ కావడానికి మళ్ళీ జగనన్న ఆశీస్సులు నిలబడుతున్నారు. ఆయనకి చాలా సులభం అయిపోతుందని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుని ఆయనకి కూడా మీ ఆశీర్వాదాలు అందజేయాలి. అదేవిధంగా ఇంకొక మైనారిటీ మైనారిటీ బీసీలకి చట్టసభల్లోకి ఎక్కువ మంది తీసుకొస్తానని చెప్పి అవకాశం ఇస్తానని చెప్పి చెప్పడమే కాకుండా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరవై ఐదు మంది క్యాబినెట్ మంత్రులు ఉంటే పదిహేడు మందిని అంటే ఎనభై మూడు శాతం మంది మంత్రుల్ని ఈరోజు తన పక్కన క్యాబినెట్లో కూర్చోబెట్టినటువంటి అవకాశం ఇచ్చినటువంటి జగనన్న మనకు మళ్ళీ కావాలా లేదా అని మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు భారతదేశ చరిత్రలో అంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా రాజ్యసభకి, ఎగువ సభకి బీసీలకి అవకాశాలు, అందులో ప్రత్యేకించి డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర వచ్చిన తర్వాత కూడా ఒక్క యాదవుడికి రాజ్యసభకి చంద్రబాబు నాయుడు గారు కానీ అంత ముందున్నటువంటి ముఖ్యమంత్రి గారిని అవకాశం ఇవ్వకపోతే తను తన జగనన్న ఈ నాలుగున్నర సంవత్సరంలోనే తొమ్మిది మంది రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఉంటే ఐదు మందికి, ఒక మత్స్యకారుడికి, ఒక ఇద్దరు యాదవులకి, ఇంకొక మైన బీసీలకి ఇచ్చినటువంటి అవకాశంతో పాటు ఐదో మంది ఎవరు అనుకుంటారేమో, పరిమళ పత్వాని రిలయన్స్ గ్రూప్ నుంచి వచ్చినవాడు ఆయన ఎవరైనా కానీ ఆయన కూడా బీసీ సోదరుడు. ఐదుగురికి ఇవ్వడమే కాకుండా మిమ్మల్ని అందరినీ అలంకార ప్రాయంగా అక్కడ కూర్చోబెట్టడం లేదు నేను. మీరు రెండు వేల పదమూడులో ఇదే ముత్తుకూరు మండల వాసి పెద్దలు మన రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి వేణుంబాకు విజయ విజయసాయి రెడ్డి గారు, ఈ మండలమే మన పక్కన ఉన్నాడు తాళ్లపూడి కాబట్టి ఆయన ద్వారా ఆయన మా అందరికి కూడా పార్లమెంటు నాయకుడు. ఆయన ద్వారా మన జగనన్న బీసీలకి చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వాలని ప్రైవేటు బిల్లు పెట్టి ప్రవేశపెట్టి పెట్టి మమ్మల్ని అందరిని కూడా ప్రతి సందర్భంలో కూడా మీరు దాన్ని అమలయ్యేంత వరకు కూడా పోరాడాలని చెప్పి మాకు దశాదిశ నిర్దేశించినటువంటి జగనన్నను మనం మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా తెలియజేసుకుంటా ఉన్నాను. అంతేకాదు, ఈ భారతదేశంలో కుల గణన అంటే బీసీలు మనం యాభై ఎనిమిది శాతం ఉండాలనుకుంటాం, ఎస్సీ ఎస్టీలు అయితే ఇరవై మూడు శాతం ఉందని చెప్పి నిర్ధారణ అయింది బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యాన. కానీ ఈరోజు బీసీ సామాజిక వర్గాలు యాభై ఆరు శాతం ఉన్నాయని చెప్పి మనం అనుకుంటున్నాం. కానీ ఆ కులగణన బయట పెట్టమంటే దాన్ని బీసీ కమిషన్ వేసి జస్టిస్ రోహిణి గారి ద్వారా ఇప్పటికే లెక్కలు తయారు చేసి పెట్టుంటే దాన్ని బయట పెట్టడానికి మన కేంద్ర ప్రభుత్వం ముందు వెనకలాడుతుంది. ఎందుకంటే వాళ్ళ బలం తెలిస్తే వాళ్ళు ఎక్కువ రాజ్యాధికారంలో ఎక్కువ భాగం అడుగుతారని చెప్పి ఒక భయం. కానీ మన జగనన్న మీరు చేసినా చెప్పిన కులగణన నేను చేస్తానని బీసీ కమిషన్ వేసి అధికారుల ద్వారా ఈరోజు ఈ రాష్ట్రంలో ఎంతమంది బీసీలు ఉన్నారు వాళ్ళ జనాభాను బయట పెడితే వాళ్ళ నిష్పత్తిలో అన్ని పదవుల్లో కానీ అదేవిధంగా పనుల్లో కానీ అన్ని విధాల న్యాయం చేయడానికి ఈరోజు కులగణన బీహార్ తర్వాత మన ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రవేశపెట్టినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందువల్లంటే ఈ దేశంలో ఎంతోమంది
రెడ్డి గారు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నేను నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని పెడతానని చెప్పి చెప్పి విస్మరిస్తే నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఒక మోడల్ గా, సింబల్ ఆఫ్ జస్టిస్ గా ఈరోజు విజయవాడ నడిబొడ్డులో ఏర్పాటు చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మనం ఏ కార్యక్రమం ప్రారంభించినా మనం మహానేత రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించి ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం కాబట్టి ఆ తర్వాత మాట్లాడేటువంటి వక్తలు ప్రారంభించేటువంటి ముందు మహానేత రాజశేఖర రెడ్డి గారికి విగ్రహాలకి నివాళులు అర్పించి ఈనాటి సభా కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. గుండెల్లో పెట్టుకుని చూసుకున్నారు. ఈ రోజు చాలా సంతోషము. ఈ రోజు యాదృచ్ఛికం ఏంటంటే ఈరోజు పెద్దలందరికీ తెలియాల్సింది, లోకేష్ యువగళం పాదయాత్ర ఇక్కడ నిర్వహిస్తే కనీసం ఈ రోజు మనకు వచ్చినటువంటి జనాభాలో జనంలో నాలుగో శాతం కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధులు ఈరోజు ఉప ముఖ్యమంత్రి గారు కానీ, రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు ఉన్నటువంటి మేయర్ గారు అందరూ మైనారిటీ డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు నాన్ డీబీటీ ద్వారా అందించారు. బీసీలకు సంబంధించి ఐదు వందల ఇరవై రెండు కోట్లు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా, నూట తొంభై నాలుగు కోట్లు నాన్ బెనిఫిట్ ద్వారా పంపించారు. మైనారిటీస్కి సంబంధించి నలభై ఐదు కోట్లు డీబీటీ, ఇరవై ఏడు కోట్లు నాన్ డీబీటీ. అంటే ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గానికే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సంబంధించి తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కోట్లు నేరుగా బటన్లు నొక్కి లబ్ధిదారుల ఖాతాలో జమ చేశాడు. నాలుగు వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఈరోజు అనేక రకాలైనటువంటి కార్యక్రమాల ద్వారా అందించారు. దాదాపుగా లక్షా పదివేల కుటుంబాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈరోజు లాభపడ్డాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఎంతో మందిని చూశాం. బిఆర్ అంబేద్కర్ గారి సమయం నుంచి ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో అనేక ప్రభుత్వాలు చూశాం, అనేక మంది ముఖ్యమంత్రులు చూశాం. బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ స్ఫూర్తికి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అదే ఆలోచన చేస్తూ గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశ సుదీర్ఘ స్వాతంత్రం వచ్చిన తర్వాత సుదీర్ఘ సమయంలో ఏ ఒక్కరూ ఆలోచన చేయనటువంటి విధంగా సామాజిక న్యాయానికి పెద్దపీట వేసినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కేబినెట్ తో ప్రారంభించినటువంటి ఆయన ఆలోచన ఈరోజు ప్రతి దగ్గర ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఈరోజు అవకాశం కల్పించి ఓటు బ్యాంకు రాజకీయాలకు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం వాడుకుంటే దానికి భిన్నంగా ఈరోజు రాజ్యాధికారం వైపు అడుగులు వేయించాలి. ప్రతి విషయంలో ఎస్సీ, ఎస్టీ జరిగింది. ఒక్కసారి ఎక్కువసేపు నేను మాట్లాడను, ఎందుకంటే అతిథులు ప్రధానంగా మాట్లాడతారు. కాకపోతే ఒకటి రెండు విషయాలు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సర్వేపల్లి నియోజకవర్గంలో ఈరోజు దాదాపుగా మనం ఎస్సీలకు సంబంధించి నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా, నూట నలభై రెండు కోట్ల రూపాయలు నాన్ డీబీటీ ద్వారా సంక్షేమ కార్యక్రమాలు అందించారు.
అని చెప్పి గట్టిగా మీకు తెలుపుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఒక మాట చెప్పండి, మా మైనార్టీస్కి దగ్గర దగ్గర ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మైనార్టీకి సంక్షేమానికి ఖర్చు పెట్టింది ఎవరంటే ఆ మనసున్న మహారాజు మా జగనన్న గారు కదా అని చెప్పి మీకు అంతా తెలుపుకుంటా ఉన్నా. అదే చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాల్లో ఆ ఇద్దరు మంత్రులు అక్కడ కాపురం చేసిరి బీజేపీలో, ఇక్కడ ఇద్దరు మంత్రులు వాళ్ళ కాపురం చేసిరి. చేసి రెండు వేల మూడు వందల కోట్లే కదా మా మైనార్టీ ఖర్చు పెట్టింది చెప్పి మీకు అంతా తెలుపుతాడ. కాబట్టి మనసున్న మహారాజు మా జగనన్నే కదా అని చెప్పి మీకంతా తెలుపుకుంటాడ. అదే చాణక్యుడు అంటాడు, పాలకుడు శక్తివంతుడైతే నక్కలంతా చేరతారట, నక్కలంతా చేరతారు, శత్రువులంతా ఓటేతారంట. అట్లే ఒక విషయం గుర్తుపెట్టుకో, దుష్ట చతుష్టయాన్ని గట్టిగా వార్నింగ్ చేస్తున్నా, మీరు వంద మంది నక్కలు కలిసి వచ్చిన, వంద మంది పందులు కలిసి వచ్చిన ఒకడే వస్తాడా సింహం, ఆ సింహమే జగనన్న చెప్పి మీకంటే గట్టిగా తెలుపుతాడు. ఇక్కడ మనసున్న మహారాజు మన కాకాని గోవర్ధన్ అన్న చైర్మన్ గా ఉన్నప్పుడు మన దర్గాలో, మన మస్తాన్ అలీ బాబా దర్గాలో ఎన్నోసార్లు ఫోన్ చేసి, ముఖ్యంగా కనీసం అంటే నాకు పది సార్లు ఫోన్ చేశాడు. ప్రతి ఒక్క మనసున్న మహారాజు మన గోవర్ధన్ మనం గోవర్ధన్ అన్నకి మళ్ళీ మీరు గెలిపించి అఖండ మెజారిటీ ఇస్తే మళ్ళీ మళ్ళీ మంత్రిగా కాగలని నిన్ను దువా చేస్తున్నానని చెప్పి మీకు తెలుపుతాడు. కాబట్టి ఏదైతే మన జగనన్న మైనార్టీస్కి చాలా మంది మైనార్టీ సోదరులు ఉన్నారు ఈ నియోజకవర్గంలో,
మొత్తము ఆరు వాగ్దానాలు మన జగనన్న చేశాడు, పూర్తి చేశాడు. కాబట్టి జగనన్నకు వంద సలాములు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ చిత్తులు మారి చాలా మంది వస్తారు కలిసి. ఇప్పుడు మీకంతా తెలుపుతున్నాను, ఆ పగిలిపోయిన గ్లాస్ వస్తుంది, ఆ పప్పుగాడు వస్తాడు, వీళ్ళంతా ఇంకోటి బీజేపీ కూడా. ఇంకో ఒక గ్రేట్ మాట ఏంటంటే, తెలంగాణలో ఈ పగిలిపోయిన గ్లాస్ పోతుంది, పోయి బీజేపీకి సపోర్ట్ చేస్తుంది. అదే ఈ చంద్రబాబు నాయుడు గారు ముసలోడు డెబ్బై మూడు, మొత్తం ఒంటి నిండా చెప్పులేంట. వాడు ఏమడిగినాడు యా బెయిల్కే, నేను ఒంటి నిండా నాకు చెప్పులేంట. ఆ చెప్పులు నా సీఎం కావాల్సింది. ఏదో వస్తా ఉందంటే సింహం సింహం వస్తా ఉంది. అరే ఎవరి నీ అబ్బా, నువ్వు ముసలోడా నాయనా, యాడ సింహం నువ్వు, చెప్పుల సీఎం నువ్వు. కాబట్టి నువ్వు కళ్ళు కనుక్కుంటా ఉండు. అతను వచ్చి కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తాడు, ఇతను వచ్చి బీజేపీకి సపోర్ట్ చేస్తాడు. ఇక్కడంతా ఇద్దరు కలిసిపోతారు. కాబట్టి అటువంటి అటువంటి వాళ్ళని నమ్మకుండా మన జగనన్నకి మళ్ళీ గెలిపించుకోవాలని కోరుకుంటూ
మీ అందరికి కూడా తెలియజేస్తున్నా, మన సర్వేపల్లి నియోజకవర్గం నుంచి మనమందరి చేయాల్సినటువంటి రాబోయే ఎన్నికల్లో భారీ మెజార్టీతోటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని గెలిపించుకొని మళ్ళీ మంత్రిగా చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే మెజార్టీ వస్తుందో అదే విధంగా మనం కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కూడా జగన్మోహన్ రెడ్డి తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కూడా అదే మెజార్టీ ఇచ్చి గెలిపించుకోవాలని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి చెప్తున్నారు ప్రతిపక్ష పార్టీలు, వారిని నేను ఒకటే అడుగుతున్నా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఎక్కడికైనా వెళ్దాం, ఎక్కడికైనా చూద్దాం, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ ఈరోజు సంక్షేమ పథకాలు పొందుతున్నటువంటి వచ్చి రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఏదైతే చైర్మన్గా ఆయన పనిచేస్తున్నప్పుడు ఉత్తమ జెడ్పీ చైర్మన్గా రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా తెలిసే విధంగా నేను ఒకటి వింటున్నా, ఒకటి చూస్తున్నా. ఆ ఎస్టీకి సీటు లేదంట, ఆ ఎస్సీకి సీటు మార్చారంట, బీసీలకి సీటు కోసారంట, మైనార్టీలకి సీటు లేదంట. పదే పదే జోరీల జోరీగలాగా చెప్పడం, ప్రతి ఒక్క నిమిషానికి చూపించడం. నేను అడుగుతున్న కొన్ని ఛానల్స్కి, పత్రికలకి, ఈరోజు గిరిజన బిడ్డగా నేను మీ ముందుకు వచ్చా, మీ ముందు నిలబడి మాట్లాడుతున్నా. ఇది జగనన్న నాకు కల్పించినటువంటి అవకాశం.
మన జగన్మోహన్ రెడ్డి గారు ఎస్టీలకి ఉప ముఖ్యమంత్రి పదవిని ఇవ్వడం జరిగింది. ఐదు సంవత్సరాల కిందట పరిపాలన సాగించినటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పెద్దల్ని నేను అడుగుతున్నా, ఒక ఎస్టీకైనా మంత్రి పదవి ఇచ్చారు గత ఆరు నెలల ముందు. ఒక మైనారిటీకి మంత్రి పదవి ఇచ్చారు చివరి ఆరు నెలలు. ఈరోజు ఒక ఎస్టీకి ఉప ముఖ్యమంత్రి పదవి కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఏ విధంగా పరిపాలన సాగిస్తున్నారో ఆ ఐదు సంవత్సరాల కిందట పరిపాలన సాగించి అధికారంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలను కూడా మీ అందరూ కూడా ఆలోచించుకోవాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, bond baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.